హాయ్ అండి, నమస్కారం. సూర్యప్రకాష్ అండి నా పేరు. KL Vizag dragon fruit farm మా ఫామ్. చూడండి ప్లాంట్ 3 years complete అయిందండి మన ఫాము. ఆల్మోస్ట్ మొన్న 2022 ఫిబ్రవరి ఎండింగ్కి మనం ప్లాంటేషన్ స్టార్ట్ చేసాం. సో మొన్న ఫిబ్రవరికి మనకి 25 ఫిబ్రవరికి 3 years complete అయిందండి మన ఫామ్. చూడండి ఎంత బ్రాంచెస్ ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది మే అండి, ఇది May 29, 2025 ఈరోజు టుడే డేట్. సారీ 30, May 30, 2025 ఈరోజు టుడే డేట్. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఆల్మోస్ట్ మీకు 15 వరకు ఉండొచ్చు బడ్స్ అనేవి. ఇంకా చూపిస్తానండి, కౌంట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 11 వన్ సైడ్ అయిందండి ఇది 11. ఇంకా మీద కూడా ఉన్నాయి. 12 13 14 14 15, this one ఒకటి, 16 17 18 19 20, ఆల్మోస్ట్ 20 అబోవ్ ఉన్నాయండి అన్నీ. సేమ్ ఈ ప్లాంట్ కూడా అంతే చూడండి, బర్డ్స్ బ్రాంచెస్ కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. సేమ్ ఇది కూడా చూడండి, ఈ ప్లాంట్ ఎన్ని బర్డ్స్ ఉన్నాయి చూడండి. 3 years complete అయిందండి మన ఫామ్. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ప్రూనింగ్ చేస్తే బాగున్ను, మనం ప్రూనింగ్ చేయలేదు. ఎందుకంటే మినిమం మనకి ల్యాండ్స్ ఎవరికైనా ఇవ్వాలన్నా సరే మినిమం 3 years అయితే బాగుంటుంది అనే ఉద్దేశం మీద నేను ఎవరికి లాస్ట్ ఇయర్ ఒక 8 acres వరకు మనకి ప్లాంట్స్ ఆర్డర్ ఉన్నా మనం ఎవరికి ప్లాంట్స్ అయితే బుక్ చేసుకోలేదండి ఎవరికి. ఈ మనం ప్రూనింగ్ చేస్తే ఇంకా ప్లాంట్ ఇంకా రౌండ్ షేప్లో, అంబ్రిల్లా షేప్లో నీట్గా వస్తుంది.
చూడండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయి. తైవాన్ పింక్ అండి మనది. మొన్న మెన్యూర్ 1 వీక్ బ్యాక్ మెన్యూర్ వేసానండి. కోళ్ళ ఎరువు, నెక్స్ట్ ఆవుల ఎరువు మొత్తం కలిపి సూడోమోనస్ అన్నీ మిక్సింగ్ చేసిన తర్వాత వన్ మంత్ ప్రిపరేషన్ అండి ఇదంతాను మెన్యూర్కి. ఏప్రిల్లో మొదలు పెడితే ప్రిపరేషన్ చేయడానికి నాకు 1 మంత్ పట్టింది. మార్చిలో మనం మెన్యూర్ వేసాం. ఆల్మోస్ట్ పోల్కి 20 kg above manure వేసామండి. ఎప్పుడైనా మనం మెన్యూర్ వేసేటప్పుడు మరీ మొదల్లో వేసేయకుండా చుట్టూరు వేయాలండి, దూరంగా వేయాలి మెన్యూర్ ఎప్పుడు. చాలామంది ఏంటంటే మొదల్లోనే వేసేస్తుంటారు. అలా కాకుండా మనం దూరంగా వేయడం వల్ల ఏంటంటే రూట్స్కి మనం ఇచ్చిన సప్లిమెంట్స్ ఆ మెన్యూర్లో ఉన్న అన్నీ కూడాను డైరెక్ట్గా తీసుకుంటాయి. ఓకేనండి, నెక్స్ట్ రాబోయే వీడియోలో మరికొన్ని విశేషాలతో మీ ముందుకు నేను వస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మన వీడియోలో నెక్స్ట్ షార్ట్స్లో వాటిల్లో నాకు కామెంట్ చేయండి. దాని గురించి ఏమైనా వీడియోస్ చేయడం కానీ, లేదంటే మీకు రిప్లై ఇవ్వడం కానీ ఏమైనా చేస్తాను. ఇన్ కేస్ నా కాంటాక్ట్ నెంబర్ కూడా అందులో ఉన్నది. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా నాకు కాంటాక్ట్ చేయండి. మీకు ఎలాంటి హెల్ప్ అయినా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. నేను స్టార్టింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసానో అలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకుండా ఉండడానికి ఏం చేయాలనేది నేను మీకు హెల్ప్ చేస్తాను. ఓకేనండి, thank you, నమస్కారం.